మా పెళ్లి ఈ ఇంట్లోనే జరిపించాలి, దీపకు అమ్మా నాన్నల స్థానంలో సుమిత్రగారు దశరథ్ గారు కూర్చోవాలి అంటూ కార్తీక్ షాక్ ఇవ్వడంతో అంతా బిత్తరపోయి చూస్తుంటారు. దీపతో సహా అంతా అయోమయంగా కార్తీక్ని చూస్తారు. దెబ్బ ఏం కొట్టావురా, కొడితే ముప్పై రెండు పళ్ళు రాలిపోయాయి అని పారు మనసులో అనుకుంటుంది. అంతా విన్న జో మనసులో, బావా నువ్విక్కడికే వచ్చి ఆగుతావని నేను గెస్ చేశాను, కాని మా అమ్మా నాన్నల్ని దీపకు అమ్మా నాన్నలుగా కూర్చోబెట్టమంటావని మాత్రం నేను ఊహించలేదు. కాని ఈ కోరిక కోరావంటే దీప అమ్మా నాన్న సుమిత్ర దశరథులే అని నీకు తెలుసా తెలీదా? ఇప్పుడు నేను ఎలా రియాక్ట్ అవ్వాలి అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే పారుతో సైలెంటుగా ఉన్నావేంటి, ఏదో ఒకటి అను అంటుంది చిన్నగా జ్యో. వెంటనే పారు మాట్లాడ్డానికి ప్రయత్నిస్తుంది. కాని కార్తీక్ ఇచ్చిన షాక్కి గొంతు బిగుసుకుపోయి మాట రావడం లేదన్న సంగతి తెలుసుకుని మాట్లాడ్డానికి ఇబ్బంది పడుతూనే, ఒరేయ్ ఇలాంటి గొంతెమ్మ కోరికలు కోరితే ఎవరు తీరుస్తారా, మాటలు కూడా రావడం లేదు కదరా అంటుంది ఆవేశంగా, గొంతు మూతపడి చాలా ఇబ్బంది పడుతూనే. తీర్చాల్సిన వాళ్ళు తీరుస్తారు పారు అంటాడు కార్తీక్ కూలుగా. వెంటనే సుమిత్ర రియాక్ట్ అయిపోతుంది. ఎవర్రా తీర్చేది? ఒక మనిషిగానే దీప పక్కన నిలబడ్డానికి ఇష్టపడని నేను తల్లి స్థానంలో నిలబడాలా? అది ఎప్పటికీ జరగదు అనేసి వెళ్ళిపోతుంది ఆవేశంగా. సుమిత్ర సుమిత్ర ఆగు అంటూ దశరథ్ కూడా ఆమె వెనుకే వెళతాడు. మీరేమంటారు పెద్దసారు అంటాడు కార్తీక్ శివనారాయణతో. ఇప్పుడేగా చెప్పావ్, కాస్త మాకు ఆలోచించడానికి టైం కావాలి అనేసి వెళ్ళిపోతాడు శివనారాయణ. వెంటనే కార్తీక్, దీపా నువ్వెళ్ళి వంట చేసుకో, టైం అడిగారు కదా ఆలోచించుకొని చెప్తార్లే అంటూ దీపని లోపలికి పంపేస్తాడు. వెంటనే పారు జోలను చూస్తూ చేతులు కట్టుకుని మరీ, ఏంటి పారు పెద్ద మేడం గారేంటి సైలెంట్ అయిపోయారు అంటాడు కూలుగా. అప్పటికీ పారు గొంతురాక బాధపడుతూనే ఉంటుంది. కార్తీక్ అలా అనగానే, నీకు ఏదో నిజం తెలిసింది బావా, నీ కళ్ళు చూస్తేనే నాకు అర్థమవుతుంది అని మనసులో అనుకుని జో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కోపంగా. అరే పెద్ద మేడంగారు మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నారేంటి, నువ్వైనా ఏదైనా మాట్లాడు పారు అంటాడు కార్తీక్. పారు మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది గాని గొంతు పెగల్దు. గొంతు పట్టేసిందా అంటాడు కార్తీక్ జాలిగా చూస్తూ. అని తలాడిస్తుంది పారు. ఏదైనా షాక్ తగిలితే అలాగే అవుతుందిలే పారు, కంగారు పడకు, మళ్లీ షాక్ తగిలితే వచ్చేస్తుంది అనేసి కార్తీక్ వెళ్ళిపోతాడు. ఒరేయ్ అంటూ గొంతురాక ఇబ్బంది పడుతూనే ఉంటుంది పారు. ఇక జో ఆవేశంగా గదిలోకి వెళ్లి, బావ ఇలాంటి కండిషన్స్ పెడుతున్నాడు అంటే బావకు దీప గురించి నిజం తెలిసిపోయి ఉంటుందా, అందుకే ఇలా చేస్తున్నాడా అంటూ రగిలిపోతూ ఉంటుంది తనలో తాను. ఈలోపు వెనుకే వెళ్లి పారు, చూసావా ఆ కార్తీక్ గాడు ఎలాంటి కండిషన్ పెట్టాడో అని కీచు గొంతుతో వినిపించి వినిపించినట్లుగా గుసగుసలాడినట్లుగా మాట్లాడుతుంది జోతో. ఏమంటున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు గాని సౌండ్ పైకి రావడం లేదు అంటుంది జో విసుగ్గా. అవును, నా మాటలు నాకే వినబడ్డం లేదు అంటుంది పారు గొంతు పట్టుకుని అల్లాడిపోతూ.
బావిచ్చిన షాక్కి నీ గొంతు పోయినట్లుంది, ఒక్కటి పడితే దెబ్బకు సరిపోతుంది అని అక్కడే ఉన్న ఒక నెమలి బొమ్మను తీసుకుని కొట్టడానికి పారు పైకెత్తుతుంది జ్యో. ఆ షాక్తో వెనక్కి జరుగుతూ హా చంపేస్తావేంటే అని అరుస్తుంది పారు. జ్యో ఇచ్చిన షాక్కి పారు గొంతు జ్యోకి స్పష్టంగా వినిపిస్తుంది. దాంతో హా సౌండ్ ఇప్పుడొచ్చింది అంటూ నెమలి బొమ్మను పక్కన పెడుతుంది జ్యో. ముందు నిన్ను లాగిపెట్టి కొట్టాలి అంటూ పారు రగిలిపోతుంది కోపంగా. కండిషన్ పెట్టింది బావైతే నన్నెందుకు కొడతావ్ అంటుంది జ్యో కోపంగా. అసలు కండిషన్ పెట్టే పరిస్థితి వచ్చింది నీవల్లే కదా అని అనేసి గుండెలు బాదుకుంటూ, అసలు ఒకటా రెండా నీ వల్ల ఎన్నెన్ని ఘోరాలు జరిగాయో, వాటి నుంచి బయటపడ్డానికి నేనెన్ని చెరువుల నీళ్లు తాగానో నీకు తెలుసా అంటుంది పారు. నా గురించి నువ్వు బాధపడక్కర్లేదు, నన్నొదిలే, ఈ రోజు నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు అని అరుస్తుంది జో కోపంగా. పోవే పో, ఎవర్ని బెదిరిస్తావు? ఆ గురువుగారు నీ చెయ్యి చూసి నీ జాతకం కరెక్ట్గానే చెప్పారు, కళ్యాణరేఖ లేదన్నారు. అది విన్నప్పటినుంచి నాకు కొత్త భయం పట్టుకుంది, నువ్వు పెళ్లి పెటాకలు లేకుండా కన్యగానే మిగిలిపోతావేమోనని అంటుంది పారు ఆవేదనగా. గురువుగారు చెప్పింది ఇప్పుడు కళ్యాణరేఖ లేదని కాదు, జీవితంలో పెళ్లే అవ్వదని కాదు అంటుంది జో కోపంగా. ఆహా, నీకేమో ఒక్కసారి కూడా పెళ్లి కావడం లేదు, ఆ దీపక్కేమో పెళ్లిళ్ల మీద పెళ్లిళ్లవుతూనే ఉన్నాయి. అసలు చిన్న తప్పుకి ఇంత పెద్ద గొంతెమ్మ కోరిక కోరతాడా ఆ కార్తీక్గాడు అని లబోదిబోమంటుంది పారు. కోరితే మాత్రం నిజమైపోతుందా అంటుంది జో కోపంగా అరుస్తూ. మీ తాత ఆలోచించుకోవడానికి టైం కావాలి అన్నాడు కదే అంటుంది పారు. ఒకవేళ తాత ఒప్పుకున్నా మా మమ్మీ ఒప్పుకోదు అంటుంది జో నమ్మకంగా. అది నిజమే అనుకుంటుంది పారు. ఇక పారు ఆ విషయాన్ని ఊరికే వదిలేయదు. ఒకవేళ మీ అమ్మ కూడా సరే అంటే మీ బావ అనుకున్నది జరుగుతుంది కదా అంటుంది. జరగదు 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 అంటూ అరుస్తుంది ఆవేశంగా జో. ఆవేశంగా కాదు, ఆలోచించు. జరగకుండా ఉండాలంటే ఆ దీపవైపు నుంచి నరుకు రావాలేమో. ప్రస్తుతానికి నా దగ్గర ఎలాంటి ఐడియాలు లేవు, కానీ నువ్వు ఆలోచించు. ఈ పాటికి ఆ మొగుడు పెళ్లాలు నెక్స్ట్ ప్లాన్ గురించి ఆలోచిస్తుంటారు కాబోలు అంటుంది పారు. దాంతో జో ఆలోచనలో పడుతుంది. ఇక దీప కార్తీక్తో వంటగదిలో వంట చేస్తూ, బావా నువ్వు ఏ కండిషన్ పెడతావో అని ఆలోచిస్తూ ఉంటే ఏ విషయం చెప్పావు, నాకేం అర్థం కాలేదు ఒక్క క్షణం. రేపు మా అమ్మా నాన్నలకు నిజం తెలిసిన తరువాత వారికి మన పెళ్లి జ్ఞాపకాలు ఉండాలని ఇలా చేశావని నాకు అర్థమైంది. కాని మా అమ్మ ఒప్పుకుంటుందనుకుంటున్నావా? నేనిప్పుడు మా అమ్మకు శత్రువుని, శత్రువు సంతోషంగా ఉండాలని ఎవరు కోరుకుంటారు అంటుంది దీప. అప్పుడే పైన కోపంగా ఉన్న సుమిత్ర దగ్గరకొచ్చిన దశరథ్, మా నాన్న ఏం చెప్తున్నాడో వినకుండా ఎందుకొచ్చేశావు సుమిత్ర అని తిడుతుంటాడు. ఇంతలో శివనారాయణ కూడా వస్తాడు. ఇక శివనారాయణ వచ్చి సుమిత్రను తిట్టకు దశరథ, వాడలా అడుగుతాడని మనం మాత్రం ఊహించామా? ఏం చెయ్యాలో తెలియక టైం కావాలని చెప్పి వచ్చాను. నిజానికి వాడు అడుగుతాను అనలేదు, మనమే అడగమన్నాం, మనమే క్షమాపణలు చెప్పడానికి వెళ్ళాం, టైం అడిగాం కదా ఆలోచిద్దాం అంటాడు. అది విన్న సుమిత్ర కోపంగా, ఎంత టైం తీసుకున్నా అది జరగదు మామయ్యగారు అనేసి వెళ్ళిపోతుంది. వెంటనే దశరథ్ తండ్రితో, నాన్నా మీ నిర్ణయమే మా నిర్ణయం, సుమిత్రతో నేను మాట్లాడతాను, మీరు ఆలోచించి చెప్పండి అని వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.